Ram Siya Ram Siya Ram Jai Jai Ram. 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 मेरे तन मन धड़कन।
జై శ్రీరామ్. దాశరథి శతకము. శతకకర్త కంచర్ల గోపన్న. భక్త రామదాసు గారుగా ప్రసిద్ధి చెంది రచించిన దాశరథి శతకము నుంచి ఇరవై మూడవ పద్యము భావము. శ్రీరామ, నీ నామం స్మరిస్తే ఇక జన్మ ఉండదు, ఇక మోక్షమే కదా. రామ హరే కుకుస్సకుల రామ హరే రఘురామ రామ శ్రీరామ హరే యటంచు మది రంజిల భేకగలంబులీల నీ నామము స్మరించిన జనంబు భవం బెడబాసి తత్పరంధామ నివాసలౌదురట దాశరథీ కరుణాపయోనిధి. ఓ దశరథ రామ రామ హరే కాకుస్య రామ రఘురామ శ్రీరామ హరే అనేవి నీ సంబోధనలు. ఈ నీ నామములు మానవులు కప్పగొంతువలే మాటి మాటికి ఆగకుండా తలంచువారు ఇంక జన్మములు ఎత్తే అవస్థను దాటి పరమపదమందు నివసిస్తారట గదా. జై శ్రీరామ్. ధన్యవాదములు.